ఈ అబ్బాయి వాన 3 రోజులు చంపుతుంది. కాలం పాడుగాను ఇంట్లో కాలు బయట పెట్టకుండా కొడుతుంది. ఈ వానకు పోషం మరి దాటవచ్చు. చేపలు బాగానే వస్తాయి. మరి సత్యాడు ఏం చేస్తాడు? కూర అనుకుందామంటే ఇట్లా పైసలు లేకపోయా. 4 చేపలు దొరికితే 2 రోజులు కూర అనుకుని పులుసు పెట్టుకోవచ్చు. మరి సత్యాడు ఏం చేస్తాడో అడగాలి. మరి సత్యగా, సత్యగా,
ఆ,
సత్య,
ఏంటిదే?
ఇక ఏరా, ఎప్పుడు ఇంట్లో ఉంటున్నావరా? పిల్లలు కూడా ఎప్పుడు ఇంట్లో ఉంటావు?
ఏందో గిట్లా వచ్చినావు?
ఏం చేస్తున్నావురా?
ఏం చేసిన ఎక్కడ 3 రోజుల నుంచి ఆన ముంతపోత పోయావంటే ఇంట్లో కాలు బయట పెట్టకుండా, బయట కాలు ఇంట్లో పెట్టకుండా, తెల్లారి తెత్తరే పొద్దుకి తెత్తరే. పొద్దుగాలే లేచిన మొహం కడుక్కొని చాయ్ తాగి సెల్ ముంగట పెట్టుకొని ఆయనతో ఇన్స్టా రీల్స్ చూసుకుంటూ కూర్చున్న. మంచం మీద ఒరిగి నాటే కన్ను అంటుకున్నది. కన్ను అంటుకుంటే అంటుకున్నది కానీ నిద్ర పోయిన వాళ్ళే మంచిగా కళ వచ్చిందే. అవ్వ, ఒక కిలో అంత చికెన్ తెచ్చుకొని మంచిగా చిన్నగా కొట్టించుకొని దగ్గర సుక్క ఫ్రై చేయించుకొని ఓ తెల్లగడ్డ డబ్బా తెచ్చుకొని ఒక గ్లాసు కల్లాగుడు, ఒక చేత ముక్క తినుడు, ఒక చేత తాగుడు, ఒక చేత తినుడు. అబ్బా, తలుచుకుంటే పానం హాయిగా ఉన్నదే. అవ్వ, చెప్తేనే నోరు ఊరుతుంది. అయినా కానీ కళ్ళాక బాగా రోజులు అవుతుంది. పొద్దుగాల వచ్చిన కళలు నిజమైతే ఎంత మంచిగా ఉండే. అయినా కానీ ఏం చేస్తాం, తెల్లగాలు దాకా బాగా రోజులు అవుతుంది. ఆనలు కొట్టబట్టి గౌన్లు తలలకు లేదు, తాళ్ళు ఎక్కువ లేదు, కళ్ళు పోసులు లేదు. మన కోసం చూసే తెల్లగాళ్ళు కొన్ని చిన్నవుతుంది కావచ్చే. అయితే కానీ పుట్టింటికి వచ్చిన ఆడబిడ్డకు పెట్టిందే పట్టుచీర బంగారం అన్నట్టు తెల్లగాళ్ళు లేకపోతే ఏమవుతుంది? వైన్స్లో బీర్లు కరువేనా? ఒక్క లైట్ బీర్ తీసుకుని చల్ల ఒక లైట్ బీర్ వేసి సప్పుడే అంటే పానం అలకా ఉంటుంది. అయితే కానీ నేను వినాయకుని కాడ, మన పాత వినాయకుని కాడ మైకు మొత్తుకున్నట్టు మొత్తుకుంటా నచ్చిన కాంచి నువ్వు ఎందుకు వచ్చినావో చెప్తలేవు. నువ్వు వచ్చిన పని ఏంది? నువ్వు ఎందుకు వచ్చినావు? నన్ను ఎందుకు లేకుండా నిద్ర ఖరాబ్ చేసినావు?
ఏం చేసుడా? పొద్దున సంది పోరాలు ముసలు మత్తర కాడికి వేరు చేపలు ఎదురెక్కుతానే అట. మనం పోతున్న చేపలు దొరికాయిరా?
అరే చేపలు బాగానే వస్తానే అనే.
వరద రావటే కదరా, ఫుల్ చేపలు వస్తాయి.
అవునా? పోషమ్మ కాడ ఎవరో వాడుతుందా అనే? పోతానా నీళ్ళ మీదకై?
పారుడు కాదురా అయ్యా, ఫుల్ వరద పోతుంది, అటు ఇటు దాటినెత్తలేదు ఒర్రే.
అవునా అనే? 2 రోజులు ఇంటుంటే తెలియలే కానీ ఆనే బాగానే కొట్టింది ఆనే అయితే.
సరేరా పోదా, చేపలు అయిపోతాయి, చెరువునన్నా దొరుకుతుందా?
పోదామా?
అదా
అయ్యో మరి తలపేసేస్తా అయితే కుక్క వస్తుంది, నేను చెప్పులు వేసుకొచ్చుకుంటా.
వేసి చెప్పనాడు
మళ్ళీ మా ఊకొను అనుకోదు.
ఉల్లిగడ్డ కలవాలి మీ అవ్వ నచ్చారు.
చేసుకో, మా చేసుకో, మంచి పల్లా చేసుకో.
ముందు మీ మనవనికి
మాట్లాడుకో, మాట్లాడు, నువ్వేం మాట్లాడుకో.
అన్న ఎటు పోతారా? మీకోసం వస్తానా. వినాయకుడు కూడా పందిరెత్తారట, పోదాంపా.
ఏ మేమేడత్తాంరా, ఆడ మత్తడి కాడ చేపలు దునుకుతానే ఆడ పోతానా అటే.
అన్న మీరు చేపలు ఏం పడతారే? ఆడ పెద్ద మనుషులు అందరూ వచ్చారట, మీకోసం చూస్తారు. మీరు ఇద్దరు రాలే, పోదాం పారి.
ఏ మేమేడత్తాంరా, మేము రాము.
పిచ్చోడా, పెద్ద మనుషులు అందరూ వచ్చిరట, మనం పోతే ఇచ్చితే మనం పోతుంది.
ఏ నేను రాను, నీ చేపలకు అని లేపుకొచ్చినావు, నేను చేపలకైతేనే వస్తాను, నేను కాడికి రాను.
ఈ చేపల చెరువును ఆడ మాట వస్తుందంటే చేపలు పడితే ఏమరా?
అంతే అంటావానే?
అరే ఆడికి పోతే చాయలు టిఫిన్లు వస్తాయి, పోందారా?
ఏమో చేపలు పోతా ఆయన సాయలు పిండాలని దొరుకుతాయి, పోదాం.
పోందా.
ఏ పోదాం పాయ్, మన వినాయకుడు కూడా మన లేకపోతే నడుస్తా, అంతా మనదేనే హవా.
నీ సత్తనాడు ఏమనుకున్నాను, తగ్గేదా లేదు, తగ్గేదా లేదు.
నమస్తే కన్నా.
నమస్తే అన్న. నమస్తే.
అందరు వచ్చిర్రు పని స్టార్ట్ చేద్దాం ఇక.
అయ్యో ఏమనుకున్నా కానీ మంచిగా ఉంది కానీ పని అబ్బా ఈ బరిగేటట్టు ఉంది.
ఏమో ఎవరో నాకు కూడా తేడా కొడుతుంది కొంచెం. ఇక మా ఇంట్లో అయిపోగారా, పని మన నుంచి అవుతుందిరా.
మరి ఈ దగ్గర రానే వస్తుంది వాళ్ళు ఊకుంటారా? ఈ మధ్యలోకే పోతే ఈనాడు ఇరుకపోయినట్టు అయింది, మధ్యలోకే పోతే ఊకోరు, మళ్ళీ ఎట్నో తిప్పలపడ వాళ్ళతో మెదలాలి.
అరే ఎట్లయినా మనం మధ్యలోకి వెళ్ళి తప్పించుకోవాలిరా.
ఏ మధ్యాహ్నం నేను పుల్ల పెట్టి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది, నీకెందుకు?
గంతే మరి.
ఏమైందా సత్య, ఏమో అనుమాన పడతారేంద్ర మరి మీరు?
అన్న మరి అది ముహూర్తం చూసిరో లేదో అని అనుమాన పడతారు కావచ్చు వాళ్ళు.
ఏ గట్ల కాదే, కాలు గడ్డ అయింది, పని అవుతుందో కదా నేను అనుమాన పడతాను నాకు అంతే.
నాకు కూడా అంత సవసవ ఉన్నది, 2 రోజుల నుంచి అంత పుండు పుండు ఉన్నది పానం, లోజరం కొడతా అన్నట్టుంది, సాధన అవుతుందో కాదో అని అంతే, అనుమానం ఏం లేదు.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 555555కి SMS చేయండి. Please vote for me.
ఏరా సతీ, పని అయిన వరకు ఏదో ఒకటి వస్తుంది, దావతన వరకు ముందుకొస్తావు, దావతన వరకు ముందుకొస్తావు.
అంటే ఏమన్నట్టు మేము కావాలని చెప్తానా?
మిమ్మల్ని చూస్తే కావాలనే చెప్పినట్టు అనిపిస్తుంది నాకు.
ఏ నువ్వు ఆగురా, వాళ్ళు ఉత్తనే చెప్తారా రా?
అట్లా కాదు సత్తన్న, ఈ ఏడాదికి ఒకసారి వచ్చే పండుగ అందరం కలిసి చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది.
ఆగరాదురా, ఈ దేవుని కాడికి వచ్చి గుళ్ళో లేనారా మీకు?
చూడలేవా, నాకే గడ్డ పుట్టిందంటే ఆయన ఏమో మాట్లాడ బయటిగా.
అవురా సీను, వాళ్ళు ఇద్దరు రాకపోతే పని అవుతుందా రా? పందిరేసినాక బీరు తాగుదాం అనుకున్నాం కదా.
అగో ఏరియలు ఎవరు రాకుండే ఇప్పుడే మామయ్యారు
మీరు ఇంకానే ఉన్నారా? రారా తొందర తొందర వేద్దాం.
అక్కడ రారా, వర్షం వస్తాడు, రారు రారు.
నీ అవ్వ, వీళ్ళు ముందే వచ్చి రారా నీ అవ్వ, ఆనేసుకులాడతానా. ఏమైందిరా సత్తి, జ్వరం వచ్చిందంటే ఇవి మంచిగానే పని చేస్తాడు గారా.
అరే ఇవాళ ఉంటే జ్వరం, రేపు పోతుంది. ఇంకా జ్వరం ఏమున్నదే, సంవత్సరానికి ఒకసారి వస్తుంది వినాయక చవితి. మన దేవుడేనే, మనం చేసుకోవడం తప్ప.
ఊరిని అవ్వ, వీడు మంచిగానే ఉన్నారు రోయ్.
ఓ మా ఊగుతుంది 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 మా పడతా నేను పడతా మరి పట్టుకో.
నేను పట్టుకున్నావు. ఏం పడవు, నేను పట్టుకున్నా కానీ. హలో, 2 కాటన్ల బీరు ఈ 2 రోజుల మంది సెట్ చేయి చాలు, తర్వాత అది బాగా చేద్దాం.
ఏ బీరు తర్వాత పట్టుకో.
ఆగా పడతావు పడితే పడుతుంది, పట్టుకున్నా పట్టుకున్నా.
పడతా అంటే నేను పడతా, గట్టిగా పట్టుకో. నీ ఫోన్ కాలిపోను, నీ ఫోన్ బండి మీదకి కింద వాడా, నీ ఫోన్ ట్రాక్టర్ కింద వాడా, పట్టుకొని పడతా అంటే.
చికెన్ చికెన్ అండి. పిల్లలు పడితే గింత పేరు పీతలో ఎందుకు ఎక్కినావు? నేను ఎక్కపోతున్నా, ఎగేసుకుంటూ ఉరుకుతుంది.
పోరాళ్ళందరూ వస్తే అయిపో. ఇక మోసి మోసి చేతులు కాళ్ళు నొత్తాయి.
ఎటు వేరు బాబాయ్ పిల్లలందరూ మరి?
ఇక అత్తరు కావచ్చు. ఇక చూద్దాం, మనం చేసే పని అది చేద్దాం.
అయ్యో
పట్టు హర్రా కొడక పట్టు.
పడు ఇది లేవా బాబాయ్ నాడు.
రా రే, పని ఆగుతుంది.
ఎక్కు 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 పట్టుకో పెట్టు. ఎక్కు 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 రా. ఎక్కపోతే నువ్వేమన్నా మళ్ళీ ఉన్నావు ఇక్కడ ఇక్కడ సూపర్వైజింగ్
ఇటు నుంచి ఉంటుంది.
ఎక్కదాకా పోతానేరా ఎక్కువ.
చేస్తాను. ఆ పోరడు ఎక్కి నువ్వు ఎక్కడా కదా అవుతాను.
మరి నన్ను పట్టుకోకు.
ఎక్కు ఎక్కు ఎక్కి పెట్టు. అరే అనిలు పెట్టురా పెట్టు. కానీ పని కానీ అరే లేట్ అవుతుంది
అది గట్టిగా పట్టుకో, ఊస్తుంది.
ఇగో ఇగో నేను చెప్పేటావా, కూరగాయల పని చేసుకుంటుండు.
కానీ ఎంతసేపు రా, ఇంత లేటా?
వినాయక నిమజ్జనం అయిపోయిన వాళ్ళే అయితే రెండు స్టాండ్లు ఒకటి అమ్మి పారదాం కదా. అయితే వారం రోజులు కలకైతే బీర్రా ఇదే పురాణాలు మనం చెప్పినట్టు ఏంట్రా, వాళ్ళకి వెళ్తుంది పురాణాలకు.
వస్తారు రాలా.
పురాణాలకు ఏది తెలియదు. అదే అది ఎడవికిందో రా అని చెప్తే అయిపో. నీకు ఇంత అర్థం చేసుకో లేదు, నీకు తెలివి లేదు మళ్ళీ. ఇదంతా కట్టపడదాం, వాళ్ళు ఏమిస్తారు? ఏ జరుగు, అది అటు అటు పెట్టు.
ఏ పట్టుకో పట్టుకో,
ఊపకు ఊపకు అయ్యో.
ఇది ఇది అటేద్దాం. ఈ పైన కట్టినవారా?
కట్టినా కట్టినా.
అది మరి ఊగుతుంది అది.
కాలు గుంజుతాను, మీకు ఏమేర్పడుతుంది?
ఒక వైర్ మంచి కడతా.
ఇప్పుడు వచ్చి బాగా మాట్లాడతారు.
నువ్వు ఎందుకు ఎక్కినావు? నీకు గంటలు మనలేదు.
కట్టరా ఎక్కిందా?
అరే చేయరు చేసిన వాళ్ళు అంటారేమా మీరు?
ఏ నువ్వు అన్నీ అవి
అచ్చి ఎత్తురా ఏర్పడుతుంది.
జరుగులే.
నువ్వైతే ఇరా.
దెబ్బ తాకిచ్చేవరా?
మరి నాకు దిగితే చెయ్యరు మరి.
దారి
మీరు బాగా మాట్లాడతారు.
లే
దిగు.
గిది ఎవర్రా కట్టినాడు? గిట్టినారా?
ఇంకెట్లా కడతారు?
అరే ఇప్పుడు వచ్చి
తాత కాకుండా ఇప్పుడు వచ్చి మధ్యలో వచ్చి
అరే నువ్వు మెల్ల చెప్తున్నావు సత్య,
నువ్వు ఇప్పుడు వచ్చి నువ్వు చెప్తున్నావు పోరాడు అప్పటి నుంచి వచ్చి చెప్తాడు.
చేసిన పూరన్నా చెప్తావు.
చేష్టలో కాదు, కట్టింది బరాబర్ కట్టాలి. మళ్ళీ రేపు గాలి ద్వారం పెడితే అది ఉంటుందా? పీకుతుంది.
ఇటు పోతుంది.
అక్కే
లూజు లూజు ఉంటాయా?
ఏ బుడాకి కట్టే వాళ్ళు కట్టే పడతారు కానీ
ఏ ఆడు గట్టి కట్టిండు.
పొద్దున ఒక గంట సేపు ఉన్నవో లేవో సప్పగా వీకినావు. ఇప్పుడు తీరే టైంకి వచ్చినావు. ఇప్పుడు బీరు తాగుతారనే కదా, నాకు తెలియదా?
అయితే నువ్వు ఉన్నాను చెప్పి ఉన్నా.
నేను నాది నీ లెక్కేనారా?
అయితే నువ్వు మనిషి నేను మనిషినే.
అవన్నీ కాదు, నువ్వు మాట మాట ఎప్పుడు కాదు, యూతులకే మళ్ళీ తీసి పారదింత నాకు తిక్కలెత్తే.
అయ్యో నువ్వు చేసేస్తావు.
ఆ నట్లు మొత్తం ఫిడి చేసిన వాళ్ళు దిగాలి నువ్వు. ఇది మీద పరదా నువ్వే కప్పు.
సరే నాకు ఒక్కరికి అప్పత్తావా?
వాడిని తీసుకొచ్చుకో రాజు కానీ.
తీసుకా నువ్వు రమ్మాను.
ఇప్పుడు ఎట్లా సాయంత్రంలో పందిరి కప్పిన వాళ్ళు బీరు తాగుతారని నచ్చారు కానీ నాకు తెలుసురా నీ పని సగం సగం పని.
నువ్వెందుకు వచ్చినావు మరి?
ఈ మెయింటెనెన్స్ అంతా నేనే పెడితే మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చిన ఏందిరా?
ఆ పటేల్ చూడు ఇప్పుడు వస్తాడు తాత్పరగా.
ఈ
అలా
మీరు ఇప్పుడు వచ్చిన వాళ్ళని చెప్పారు కానీ అప్పటి
సరే కానీ అది ఆయన నట్లు ఫిట్ చేసి దిగు.
సరే
వాళ్ళు రితరే.
ఏ స్టాండ్ కాదు, ఆ మూల పక్కన స్టాండ్ ఇస్తాను, ఆయన నిలబెట్టి కట్టుకోరంటే
ఇది ఇటు సరిపే
నువ్వు తత్తా నాకు సరిపోతుంది చూడక.
అదిరా
దగ్గర.
అది సరిపోతుంది.
89522.
ఇది స్టాండ్ కాడైరా, మూలగా మూడ కట్టుకోవాలి కట్టనే ఒకటే.
ఒక దారవే సత్తానా?
దే ఆగో. పోతా పోతా, నీకు ఏం రోగమే ఎప్పుడు కానీ పోతా పోతా పోతా.
ఇగో దెబ్బ తాకిచ్చినాడు.
ఏడా
ఇగో
ఏడమ్మా
పట్టేసిర్రా నీకు?
స్టాండ్ తాకిచ్చిండా?
ఇగో ఇప్పుడు బీర్ తాగుడగా. ఇగో నేను చెప్తే ఇక్కడ అన్నీ కూడా చెప్తారా.
స్టాండ్ తాకిచ్చాడు.
ఇగో పోరాలకు మనిషికి బీరు వారదంగా అయితే ఒక ఆట నుంచి పక్కకి పెడతారు. మనం అయితే తిరుపతి అన్న నువ్వు నేను ముగ్గురం మనిషికి మూడు మూడు వేసుకొని ఏం కదా రేపు వేసుకోవచ్చు.
సూదేసుకుంటా పట్టి తాకింది.
ఇలా మనతో తగ్గుతుంది అంటే చెప్తారు చేసుకో.
రే సత్తి సత్తి ఇట్రా.
ఏంటి రా నీ అవన్నీ?
నొప్పి బాగా అయింది, నాన్న చేతున్నా, నేను పోతా.
బా అవస్థ బాగానే అవుతున్నట్టుంది కదా. కొద్దిగా కింద పుట్టినా కొద్దిగా లోపలికి కుడితే ఘోరం ఉండరా.
మెల్ల కొంచెం మేనేజ్ చేయి, నేను పోతా.
ఏంటిది?
మేనేజ్ చేయి, నేను పోతా.
అరే మేనేజ్ చెప్పుకుంటారా పోరాన్లలో. ఆ పోరడా ఇవరకు ఆడ ఆగుతలేడు.
పోనీ
ఆడ ఎగురుతాండ్రా లేట్ వచ్చినా అంటే మళ్ళీ మేనేజ్ చేయకపోయి.
ఏ మెల్ల నడిపిరా, నొప్పి బాగా అయింది, పోతా మరి.
అరే మరి ఎట్లా పోతావు? పోతావా? మరి మెల్లమెల్ల పో, నేను మేనేజ్ చేస్తాను అనుకో. కానీ రెండు బీర్లు ఎక్కువ అయితే పిల్ల.
పోనీగా కానీ
అరే అదే మొత్తం కట్టమని చెప్పిన అప్పటి కడతారు అన్నీ ఉంటున్నావుగా.
వైరి వైరి వైరి.
మరి వైరు పోతే అప్పటి అడగతలే నీకు?
అనిలు మంచిగా టైట్ చేయి, టైట్ చేయి. దూదున టైట్ చేయి.
చేస్తాను చేస్తాను.
పని చేయవచ్చే. ఇస్తాను పాటు.
అది లూజుందా ఇది?
టైట్ చేయి. కింది చెప్తాను పాటు.
ఓ పోడా, ఎడతాను అటు.
ఇగో
పడితే చస్తావు.
గట్టిగా టైట్ చేయి, గట్టిగా టైట్ చేయి. పైన లూజు అయితే కింద పడుతుంది, గాడు పూగుతుంది మళ్ళీ అప్పటికి.
జాజిల్ ప్యాంట్, జాజిల్ జాజిల్ ప్యాంట్ వేసేసారు.
గట్టిగా గట్టిగా టైట్ చేయి.
అరే పని చేయమంటే ఏం చేస్తున్నారు నువ్వు?
లేకపోతే లూజ్ అవుతుంది అప్పటికి. తిప్పరా.
అరే
ఏ చిలక అంగు అంగు.
ఆయన పడతారు కింద.
ఏ దాన్ని ఎక్కడ?
మా ఇంట్లో రమ్మని ఫోన్ చేస్తారు. హలో
ఫోన్ మాట్లాడు ఎక్కువ అవుతుంది. టైట్ చేస్తే ఎప్పటికీ ఫోన్ మాట్లాడు.
లోజరం కొడుతుంది.
జర అంటే పని చేస్తా అంటే పోయి నేను మళ్ళీ అదే అంటే పని చేయి.
బండి చదువుడేనా? ఇది పైపులు కడుతుందా చక్కగా?
100 రూపాయల పెట్రోల్ అప్పుడు ట్యాంకర్ ఉంది, 5 దాకా వెళ్తుంది.
ఉందంటే తర్వాత ఎవరుందా? తాడు తీసి కట్టు మధ్యలో.
అరే ఇక తాగడా కట్టరా.
ఇట్లా అడ్డం కట్టు రెండు మళ్ళీ జారులు ఉన్నాయి, ఆ పర్ర కూడా కట్టదు మళ్ళా.
వాళ్ళు పర్ర పట్టుకొని వచ్చి.
పర్రొస్తుంది, నువ్వు అడ్డం కట్టు కట్టు సీనా నువ్వు కట్టు.
పర్ర వచ్చింది పోర్రా.
ఏ ఇప్పుడు
అబ్బో ఇది నా ఆపది, నువ్వే బక్కగా ఉన్నావు కట్టాలి.
నేనే కడతా కానీ నువ్వైతే ఎక్కు.
అరే చీకిపోయిన పరద తెచ్చి పరద పని చేస్తే కొత్త పరద రావాలని చెప్పిన చెప్తే మళ్ళీ పరద పట్టుకొచ్చారు.
అరే అరే
అరే మీదికెళ్ళి ఇంకోటి వేద్దాంరా, ఉన్నాయే కవి.
ఒక్కడు తెచ్చేసుకుంటే మంచిది అయిపోదా? డబల్ డబల్ ఎత్తారా పరదలు?
ఎవరు ఇస్తలేర్రా?
అరే ఇంతకుముందు పసలే కొంటివి, సంవత్సరం కూడా కాకపోయా అది ఖరాబ్ కాకపోతే ఈ ఎండ పడితే ఖరాబ్ కాదా ఇక?
అందుకే గట్టిది ఉంకరామన్నా, గోధుమ పరదలు ఉంకరమ్మన్నా.
ఓ మొత్తం చూడలే.
నడుము నొస్తుంది,
నాకు నడుము నొస్తుంది.
అమ్మా ఈ పని చల్లగుండా ఈ సాప్ అయిందే. ఈ పని ఏందో కానీ సుక్కలు కావడి.
చూసినారా, 10 మంది ఉండబట్టే పని ఏర్పడలే. ఏ పని అయినా కూడా 10 మంది కలిసి పని చేస్తేనే సక్సెస్ అవుతాం.
అవునే నిజమే, 10 మంది కలిసి చేసుకుంటే పని అలకానే అయింది. కానీ సరే కానీ అప్పుడు అన్న అంటే కదా మరి ఇక బీర్లు తాగుదాం తెచ్చుకుందాం అంటే ఇక పందిరి అయిపోయిన వాళ్ళు.
అవురా పిచ్చోడా, పురాగా చెప్పేదా కినపోతే కదరా. తాగుదాం అనుకున్నాం కానీ దేవుని పండగ తాగద్దని చెప్పే వరకే నువ్వు ఆయనతో పోతివి, తాగద్దని చెప్పే వరకే నువ్వు ఆయనతో పోతివి.
సుక్కల్లోన సందమామ వలచ్చ గుమ్మడి సక్కనక్క పార్వతి వలచ్చ గుమ్మడి. సుక్కలోన సందమామ వలచ్చ గుమ్మడి సక్కనక్క పార్వతి వలచ్చ గుమ్మడి.
అది బంగారు జల బిందె వలచ్చ గుమ్మడి చేతుల్లో పట్టినది వలచ్చ గుమ్మడి.
బంగారు జల బిందె వలచ్చ గుమ్మడి చేతుల్లో పట్టినాదే వలచ్చ గుమ్మడి.
ఇండియా సుత్తవట్ట వలచ్చ గుమ్మడి తాను కూడా పట్టినది వలచ్చ గుమ్మడి.
ఎట్టిగా చుట్టవట్ట వలచ్చ గుమ్మడి తాను కూడా పట్టినాది వలచ్చ గుమ్మడి.
అది ఒక్క తప్పలైన వలచ్చ గుమ్మడి కావాల పట్టినది వలచ్చ గుమ్మడి.
అది ఒక్క తవ్వలైన వలచ్చ గుమ్మడి కావాల పట్టినాది వలచ్చ గుమ్మడి.
వాడవాడ వెళ్ళిన.